వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం తలార్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని తెలుగుదేశం పార్టీకి చెందిన 70 కుటుంబాలు వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారు, వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు, వినుకొండ నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు ఎర్రం వెంకటేశ్వర రెడ్డి గారు పార్టీ చేరిన ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను వీరికి పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని తెలిపారు.
బందెల దావీదు, మందా ఎలమంద, మందా దానియేలు, మందా నరసింహరావు, కొత్త తిరుపాలు, అమృతపూరి ఎనోను, బత్తిన ఆశీర్వాదం, బత్తిన యేసుబాబు, బత్తిన చిన్నమరిబాబు, దావులూరి గోపి, కొత్త శ్రీను. వెనక్కి పైకి ఎక్కవలసిందిగా కోరుతున్నాం. మీరు ఆ కండ కప్పడానికి పైకి ఎక్కండి, పైకి ఎక్కండి, పార్టీలో చేరిన వాళ్ళందరూ డయాస్ మీదకి ఎక్కవలసిందిగా కోరుతున్నాం.
నూజెండ్ల మండలం తలార్లపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఎస్సీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలు పెద్ద ఎత్తున ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా వారందరినీ కూడా హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల ప్రక్రియ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, దాంతోపాటుగా janasena, దాంతోపాటుగా బీజేపీ, అంటే ఒక్కొక్క పార్టీకి ఒక పార్టీకి పొంతలు లేనటువంటి విధానాలు సిద్ధాంతాలు ఉన్నప్పుడు కూడా ఇవాళ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పేదల జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పేదల్ని అన్ని రంగాల్లో కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు తీసుకురావడానికి ఆయన చేసే ప్రయత్నాలను అడ్డుకోవడం కోసం మాత్రమే ఇవాళ వాళ్ళు పొత్తులతో ఎన్నికలకు వస్తున్నటువంటి పరిస్థితులు. అందుకే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పొత్తుల్ని ఎత్తుల్ని తిప్పికొట్టడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో కొనసాగితేనే మా జీవితాలకు భద్రత ఉంటుందనే ఒక భావన. ఎందుకంటే ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా సమానులు, అందరూ కూడా అన్ని రంగాల్లో కూడా ముందున్నారనే భావం కలిగినటువంటి వ్యక్తులు రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. అందుకే వారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వీరందరూ కూడా క్రియాశీలకంగా ముందుకు సాగాలనే భావన ఒక పక్క, మరో పక్క ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారిని బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించాలా, ఈ మంచి చేస్తున్నటువంటి బ్రహ్మనాయుడు గారికి అండగా నిలబడాలనే ఆలోచనతోనే ఇవాళ ఆయా వర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజలందరూ కూడా ఇవాళ ఈ పార్టీలో చేరుతా ఉన్నారు. ఇవాళ ఎందుకంటే శాసనసభ్యుడు అంటే మనం ఎక్కడో అనుకుంటా ఉంటాం, కానీ ఈ ప్రాంతంలో పేదలకు సంబంధించినటువంటి నాయకుడిగా, పేదలకి ఏ కష్టం వచ్చినా కూడా తలుపు తడితే పలికే రీతిలోనూ సహాయపడే రీతిలోనూ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా బ్రహ్మనాయుడు గారు ఈ ప్రాంతంలో ఉన్నారు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే వినుకొండ ప్రాంతం అంటేనే పేదలు ఎక్కువగా నివసించే ప్రాంతం. ఈ పేదలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బ్రహ్మనాయుడు గారికి తోడుగా నిలబడాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు వస్తూ ఉన్నారు. వారందరినీ కూడా అభినందిస్తారు.